చెప్పినట్లు బాగా చెప్పాలి. మంచి పాప కదా. ఇక్కడ కెమెరా చూడాలి. కృష్ణుడు ఉన్నాడు అక్కడ. ఓం శ్రీకృష్ణ, గట్టిగా చెప్పాలమ్మా, రావాలి కదా మైక్లో. శ్రీకృష్ణ, చేతులు ఇట్లే ఉండాలి.
శ్రీకృష్ణ.
జోడించి నమస్కారం చేయాలి కదా దేవునికి. ఇలా ఓం ఓం స్ట్రైట్గా కూర్చోండి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అథ శ్రీమద్ భగవద్, గట్టిగా చెప్పాలి, మైక్లో వినపడాలి, అందరికి వినపడాలి కదా. శ్రీమద్, మంచి పాప, గుడ్ గర్ల్. భగవద్గీత
భగవద్గీత
అథ శ్రీ భగవానువాచ. భగవద్గీతలో స్వామి వివేకానందులకు ఇష్టమైన శ్లోకములు చెప్తామమ్మా. ఇప్పుడు బాగా చెప్పాలి. శ్రీ భగవాన్ ఉవాచ. చేతులు జోడించి చక్కగా దేవుని, కృష్ణుడు చెప్పాడు కదా, కృష్ణుడికి బాగా నమస్కారం చేసుకుని భగవానువాచ క్లైబ్యం మాస్మ గమ పార్థ నైతత్వై యుపపద్యతే ఉపపద్యతే. వెరీ గుడ్, ఇంకా బాగా గట్టిగా చెప్పాలి. క్లైబ్యం మాస్మగమ
క్లైబ్యం మార్గం గమ
పార్థ
పార్థ
నైతత్వై ఉపపద్యతే ఉపపద్యతే. వెరీ గుడ్, గట్టిగా. క్షుద్రం క్షుద్రం హృదయ హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ త్యక్త్వో ఉత్తిష్ఠ పరంతప. ఇక్కడ చూడు, పరంతప. వెరీ గుడ్, ఇంకోసారి చెప్తామా? బాగుంది కదా. వివేకానంద స్వామి బ్లెస్సింగ్స్ వస్తాయి నీకు, బాగా కృష్ణుని బ్లెస్సింగ్స్ వస్తాయి. ఓకే, క్లైబ్యం గట్టిగా చెప్పాలి. ఫస్ట్ చెప్పావు, ఎంత బాగా చెప్పావు. క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వై నైతత్వై ఉపపద్యతే.
ఉపపద్యతే.
బా, ఎక్సలెంట్. క్షుద్రం క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ఠ ఉత్తిష్ఠ పరంతప.
హృదయ దౌర్బల్యం పరంతప.
ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.
నమస్తు.
కృష్ణ అర్పణం అస్తు.
కృష్ణ అర్పణ
ఇది కట్ చేసేయండి. ఇంకోటి.